నమస్కారం అండి. ఈరోజు మార్నింగ్ యోగాభిసారిక పరిణయం thirteen ఎపిసోడ్ అప్లోడ్ చేశాను. కానీ బై మిస్టేక్ నేను సరిగ్గా ఎడిటింగ్ చేయలేకపోవడం వల్ల మధ్యలో నుంచి twelve ఎపిసోడ్ రన్ అయ్యింది. నేను అది మార్నింగ్ అబ్జర్వ్ చేశాను వింటూ. అందుకని వెంటనే నా మిస్టేక్ని సరిచేసుకుందామని ఇంకొక ఎపిసోడ్ అప్లోడ్ చేస్తున్నాను. ఇందుట్లో కంటిన్యూ కథ ఉంది, వినండి. Thank you. ఈ పొరపాటును మన్నించండి. ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకుంటాను. అభి చిన్నప్పుడు చాలా విచిత్రంగా ప్రవర్తించేదని ఆంటీ మా ప్రొఫెసర్తో జరిగిన ఫస్ట్ మీట్లో చెప్పారు. It's all true? అవును యోగి, నమ్మలేనట్టు అనిపిస్తున్నా కూడా అవన్నీ నిజాలు. తను చాలా చాలా షార్ప్గా ఉండేది. అసలు క్లాసులకు సరిగ్గా అటెండ్ అయ్యేది కూడా కాదు. బట్ ఎగ్జామ్ రిజల్ట్లో తానే టాపర్గా నిలిచేది. క్లాసులకు అటెండ్ అవ్వకుండా చదవకుండా అలా ఎలా మార్కులు వచ్చేవో నాకు అస్సలు అర్థమయ్యేది కాదు. మేము మాట్లాడుకున్న మాటలన్నీ దానికి వినిపించేవి. రేపు ఈ ప్రమాదం జరుగుతుంది అని ముందుగానే చెప్పేసేది. ఎగ్జాక్ట్లీ అదే జరిగేది, తను చెప్పింది చెప్పినట్లు. విద్య, బాగా గుర్తు చేసుకుని చెప్పు, తను అదృశ్య శక్తులతో మాట్లాడేదా? యోగి, నీకు నేను చెప్తే నువ్వు అస్సలు నమ్మవు, పైగా నాకు పిచ్చేమో అనుకుంటావు అంది విద్య. ప్లీజ్ విద్య, ఏది దాచకుండా చెప్పు. ఇప్పుడు నా చుట్టూ జరిగే విషయాలు కూడా నమ్మేటట్టు ఏమీ లేవు అన్నాడు యోగి. ఇమేజినేషన్ చేసుకో యోగి, ఒక ట్వెల్వ్ ఇయర్స్ ఉన్న చిన్న పాప అర్ధరాత్రి ఒంటరిగా టెర్రస్ పైకి వెళ్ళి మెడిటేషన్ చేయడమేమిటి? అది కూడా నార్మల్గా కాదు, రెండడుగులు గాల్లోకి తేలుతూ. మీ చెల్లిని నువ్వు అలా రియల్గా చూసావా విద్య? హా, అదే కదా చెప్తున్నాను. నీకు కూడా డౌట్ వస్తుంది కదా నేను అబద్ధం చెప్తున్నానేమో అని. కానీ నిజం యోగి, నేను చూశాను. నాకు డౌట్ రావట్లేదు. ఎందుకంటే నిన్న నేను కూడా నిన్ను అలా గాల్లోకి తేలుతూ వెళ్ళడం చూశాను. బట్ అదే విషయం నిన్నడుగుతుంటే నాకు గుర్తులేదు అంటున్నావు అని మనసులో అనుకుంటూ సైలెంట్గా విద్య చెప్పేది వింటున్నాడు యోగి. ఇప్పుడు ఇంత కూల్గా మాట్లాడుతున్నాను కానీ ఒకప్పుడు మా చెల్లిని చూస్తేనే నాకు చాలా భయం వేసేది. తనతో రూమ్ షేర్ చేసుకోవాలన్నా తన మాటలు విన్నా చాలా భయపడేదాన్ని. పైగా అంత చీకట్లో మా చెల్లి మెడిటేషన్ చేస్తున్నప్పుడు తన చుట్టూ విచిత్రమైన వెలుగు అలా రౌండ్గా తిరుగుతూ ఉండేది, గ్రాఫిక్ మూవీ చూస్తున్నట్లు. విద్య చెప్పేది వింటూ, అవునా, అయితే ఆ కనిపించే వెలుగు ఏమై ఉంటుంది విద్య?
I don't know. అటువైపు మేము అస్సలు చూడలేకపోయేవాళ్ళం. బట్ అభి రోజు నైట్ ఏదో శక్తితో మాట్లాడేది. తను మాట్లాడడం నేను మా అమ్మ చాలాసార్లు చూశాము. మా కంటికి ఏ రూపము కనిపించేది కాదు. విచిత్రమైన వెలుగు, సూటిగా చూడలేకపోయేవాళ్ళం. విద్య, లాస్ట్ టైం మీ చెల్లి ఆ శక్తితో ఎప్పుడు మాట్లాడిందో ఏమైనా గుర్తు ఉందా? హా, బాగా గుర్తుంది. మేము కేరళ అర్కయక్షిని అమ్మవారి గుడికి వెళ్ళకముందు. అప్పుడు ఏం జరిగిందో కొంచెం క్లారిటీగా చెప్తావా? అడిగాడు యోగి. మా అభి ప్రవర్తన రాను రాను భయంగా అనిపించేది. ఇప్పుడు అభి అలా నవ్వుతూ అల్లరి చేస్తూ తుల్లుతూ ఉంది కానీ ఒకప్పుడు తను పూర్తిగా వేరు. ఒకరోజు సడన్గా మా అభి ఏడవడం మొదలుపెట్టింది. మాకు అభిని చూసి చాలా భయం వేసింది. ఎందుకంటే అభి పుట్టినప్పటి నుంచి ఎప్పుడూ ఎలాంటి క్రిటికల్ కండిషన్లోనైనా సరే అభి ఏడవడం మేమెవ్వరం చూడలేదు. నేను వెళ్ళిపోతాను, మీరు అప్పుడే క్షేమంగా ఉంటారు. నేను మీతో ఉంటే ముందు జరిగే ప్రమాదాల్లో మన కుటుంబం మొత్తం చనిపోతుంది అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడింది. తన మాటలు విని ఆ రోజు మా ఫ్యామిలీ మొత్తం షాక్లో ఉండిపోయాము. ఎందుకంటే తను చెప్పిన ప్రతి మాట చిన్నప్పటి నుంచి జరుగుతూనే ఉంది. అభి నోటి వెంట ఏది వచ్చినా అక్షర సత్యంగా మారిపోయేది. అంటే అభి చుట్టూ ఎప్పుడూ ప్రమాదాలు జరుగుతూ ఉండేవా? క్యూరియాసిటీగా అడుగుతున్నాడు యోగి. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ చేసి చెప్పండి. ధన్యవాదాలు.